ఇక మొత్తం మీద హెచ్సియు భూముల వివాదంలో సిఎస్ శాంతికుమార్ని ఇరికిచ్చిండ్రు revanth reddy అనే చెప్పుకోవాలి. సిఎస్ శాంతికుమారి మీద కేసులు పెట్టే అవకాశాలు ఉన్నాయి, ఇంకొక వ్యక్తి మీద, ఇద్దరు అధికారుల మీద కేసులు పెట్టే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసిన నేపథ్యంలో ఇక శాంతికుమారి ఢిల్లీకి పోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఏదైనా అధికారులు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, అధికార పార్టీ అడుగులకు మడుగులొత్తే అధికారులు ఎవరైనా, ఏ పార్టీ అయినా, ఏ రాజకీయ నాయకులు అడుగుల మడుగులకు వస్తే అధికారులు ఎవరైనా ప్రభుత్వానికి గవర్నమెంట్కు తేడా ఉంటది. రాజకీయ పార్టీలకు రాజకీయ పార్టీలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ప్రభుత్వంలో పనిచేసే గవర్నమెంట్ ఆఫీసర్లకు తేడా ఉంటది. ప్రభుత్వాలు ఐదేళ్లకు ఒకసారి మారచ్చు, కానీ ప్రభుత్వంలో ఏర్పాటు చేసే పార్టీలు ఐదేళ్లకు ఒకసారి మారచ్చు, కానీ అధికారులు మాత్రం వన్స్ సర్వీస్లో ఎక్కిండ్రంటే వాళ్ళు రిటైర్ అయ్యేదాకా పనిచేయాల్సిందే, వాళ్ళు రిటైర్మెంట్ పొందేదాకా పనిచేయాల్సిందే. కాబట్టి ఈ మధ్యలో అధికారులు అడుగులకు మడుగులొత్తుకుంటా పోవటం, ఆ ప్రభుత్వ నాయకులు ఏం చెప్తారు చేస్తామని అంటే మీ మీద బురద జల్లే కార్యక్రమాలు తెరలేపుతారు, మీ మీ మిమ్మల్ని బదనాం చేసే కార్యక్రమాలకు తెరలేపుతారు. ఇప్పుడు ఈ నెల చివరన శాంతికుమారి శాంతికుమారి గారు రిటైర్మెంట్ తీసుకుంటారనే వార్తలు వస్తున్నాయి. ఇక ఆ వార్త చాలా తెలివిగా వండి వార్చిండు మన ఏబిఎన్ రాధాకృష్ణన్. అది మనం చూద్దాం జర్ర ముంగడికి పోయినాక ఏ తెలివి ప్రయోగించిండ్రు, ఏ తెలివి వాడిండ్రు, ఎట్లా చాలా తెలివిగా ఎట్లా వండి వార్చిండ్రు అనే అంశాలు మనం జర్ర ముంగడికి పోయినాక చూద్దాం. కానీ హెచ్సియు భూములకు సంబంధించి శాంతి కుమారిని అడ్డంగా ఇరికిచ్చిండ్రు. ఇక్కడ మొత్తం ఒకరి మీదనే తోసేసి సుప్రీంకోర్టు ధర్మాసనం ఎట్లా ఆమెకే మొట్టికాయలేసింది, ఆమెకే బెదిరించింది. ఏం పద్ధతి, జైల్లో జైలుకి వెళ్తారా, హెచ్సియు భూముల మీద వెనక్కి తగ్గుతారా అని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనము మొట్టికాయలేసింది. ఇప్పుడు ఆమె ఢిల్లీ టు హైదరాబాద్, హైదరాబాద్ టు ఢిల్లీ అని తిరగాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అధికారులు ఒకరే చెప్తున్నా, అధికారులకు ఒకటే చెప్తున్నా ఈ సందర్భంగా ఏంటంటే, అధికారుల అడుగులకు మడుగులు ఒత్తుకుంటా ప్రభుత్వ ఆఫీసర్లు, ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉంటారో రాజకీయ నాయకులు, ఆ రాజకీయ నాయకుల అడుగులకు మడుగులొత్తుకుంటా పోతే తప్ప రైటా అని ఆలోచించకుండా ఇప్పుడు అడవిల విషయంలో ముంగడికి పోగానే మేడం బాయ్ పోగానే ఇప్పుడు మేడం ఒక్కదాన్ని ముంగడికి దోసేసి వాళ్ళందరూ మూలకు కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎటు revanth reddy ని ఏకాకిగా చేసిండ్రు పార్టీ నాయకులు మొత్తం. ఈ అంశం మీద ఎవరు ఎన్ని విధాలుగా మాట్లాడినా, ఎవరు ఎన్ని విధాలుగా ఆరోపణలు చేసినా కనీసం కాంగ్రెస్ నాయకులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ప్రెస్ మీట్లు పెట్టకుండా, కనీసం ప్రెస్ మీట్లు పెట్టినా కూడా ఖండించని పరిస్థితి, దుస్థితి వైనము. రైట్, హెచ్సియు భూముల విషయంలో శాంతి కుమారిని బలి చేస్తా ఉన్నారట. ఏ విధంగా బలి చేసిండ్రు, ఏం కథ అంత? శాంతి కుమారికి ఇంకా వేరే పదవి ఏమి లేదు, ఆమె రిటైర్మెంట్ అయిపోతే ఇక అయిపోతుంది. కానీ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి మాత్రం ఇప్పుడు రిటైర్మెంట్ అయిన వాళ్ళను మరీ మరీ మళ్ళా మళ్ళీ తీసుకుంటా ఉన్నారు.
రైట్, కంచె గచ్చిబౌలిపై ఏం చేద్దాం? ఢిల్లీలో సీఎస్ శాంతికుమారి సమాలోచనలు, న్యాయవాదుల బృందంతో సుదీర్ఘ భేటీ, పదహారు సుప్రీంకు సమర్పించాల్సిన నివేదిక. ఇది జర ముందడికి వెనుక మనం చదువుకుందాం, ఈ వార్త ఇంట్లో స్కిప్ చేద్దాం. కాకపోతే ఇంట్లోనే చెప్పాల్సిన అవసరం ఉన్నది. ముందుగాలనే హింట్ ఇచ్చిండ్రు, డిప్ప మీద కొట్టినట్టు చేసిండ్రు, ముందుగాలనే హింట్ ఇచ్చిండ్రు. ఈ అంశంలో శాంతి కుమారి బలిగాబోతుందా అని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనాన్ని తప్పు పట్టుకుంటా, సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన మాట్లాడిన మాటలనే తప్పు పట్టుకుంటా రాధాకృష్ణ చిలక పలుకులల్లా సారీ కొత్త పలుకులల్లా చిలక పలుకులు రాసుకొచ్చిండ్రు కదా. అప్పుడే ఈమె బలైతుంది, ఈమెను బలి చేస్తుండ్రు అని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉండే. అప్పుడే రాసుకొచ్చిండ్రోల్లా. ఆమె ఎన్నేళ్ల సర్వీసు, ఇన్నేళ్ల సర్వీసులు ఆమె ఎక్కడన్నా చెడ్డ పేరు తెచ్చుకున్నదా, ఎక్కడన్నా మంచి పేరే తప్ప ఎక్కడనైనా అసలు నెగిటివ్ పేరు తెచ్చుకున్నదా అని చెప్పేసి రాసుకొచ్చిర్రు. మీరే చేసిండ్రు కదా, ఈ నెగిటివ్ పేరు లేదని ఇలా నెగిటివ్ పేరు రప్పియాలని చెప్పేసి అది చేసిండ్రు. ఇక్కడనే చెప్పేస్తా ముచ్చట మొత్తం. ఏం చేసిండ్రు? revanth reddy సర్కారు ముందడుగు వేసింది కంచగచ్చిబౌలి భూముల మీద. అచ్చి రాగానే ఆ భూమి ప్రభుత్వానిదే అని చెప్పేసి అచ్చి రాగానే తీర్పు అచ్చి రాగానే కథం వేలానికి పెట్టిండ్రు. అది బ్యాంకుకు పెట్టలేదని అంటారు, మళ్ళీ బ్యాంకుకు అసలు బ్యాంకు దగ్గర వేలమే వేయలేదని చెప్తారు, మధ్యవర్తితోని వేరే సంస్థలకు అప్పచెప్పినామని అంటారు. అది అమ్మిండ్రా, తాకట్టు పెట్టిండ్రా, లేకపోతే ఏం చేసిండ్రు అనేది ఇంతవరకు క్లారిటీ లేదు. ప్రభుత్వం పెద్దలే చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. రైట్, ఈ అంశంలో మొదటి నుంచి మొత్తుకుంటానే ఉన్నారు. ఈ అంశంలో అయినా ఇట్లాంటి అంశాలలోనైనా ఆ చేతులు దులుపుకొని ఈజీగా ఆవలబడే ఉపాయాలు బాగా చేస్తారు వీళ్ళు. కాంగ్రెస్ నాయకులు అంటేనే గమ్మత్ అనిపిస్తా ఉన్నది. ఇయ్యాల అధికారులను బలి చేసి, లేకపోతే అధికారులను ట్రాన్స్ఫర్ చేసి, అధికారులను బదిలీ చేసి ఏదైనా పనులు చేపించుకొని వాళ్ళ మీదకి ఏమైనా తప్పు రాగానే ఇక మా మీద పడుతుంది, మేము బదునామైతాం అనగానే ఏం చేస్తారంటే మంచిగా చేతులు దులుపుకొని ఆవల పడతారు, చేతికి మట్టి అంటకుండా చేసుకుంటారు. ఇట్లాంటి సిన్సియర్ అధికారులను బలి చేస్తూ ఉంటారు అనే అంశాలు తెర మీదకి వస్తా ఉన్నాయి. సుప్రీంకోర్టు ధర్మాసనం మాటలను తప్పు పడుతూ వారం కిందనే హెచ్సియు భూములకు సంబంధించి వారం కిందనే ఓ ముచ్చట రాసుకొచ్చిండ్రు. revanth reddy లేడికి లేచిందే పరుగు అని చెప్పేసి కొన్ని అంశాలు, ఆ revanth reddy గోరుతోను పోయేదాన్ని గుడ్డల దాకా తెచ్చుకున్నాడు. సుప్రీంకోర్టు ధర్మాసనము తీర్పు తుది తీర్పు ఏదైతే ఉన్నదో ఇప్పుడు మాట్లాడే అంశాలకు పొంతన లేకుంటున్నది. అక్కడ కూర్చునే వాళ్ళని బట్టి వస్తుంది తీర్పు. ఆ గతంలో ఇట్లాంటి అంశాల మీద తొందరగా స్పందించిందే లేదు, తొందరగా స్పందించింది లేదని చెప్పేసి రాసుకొచ్చిండ్రు కదా. మరి అంత తీర్పు వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు ధర్మాసనం అంత తొందరగానే పనులు మొదలు పెట్టకుండొచ్చు ఆ ప్రభుత్వాలు. ఈ ప్రభుత్వం లెక్క ఆ ప్రభుత్వాలు అంత తొందరగా పనులు మొదలు పెట్టకుండొచ్చు. ఈ ప్రభుత్వం దూకుడు చూస్తే సుప్రీంకోర్టు కూడా దూకుడు పెంచి దీని మీద ఏదో ఒక తీర్పు తొందరగా ఇయ్యాలి, లేకపోతే అడవంత నాశనం అయ్యేటట్లున్నది అని చెప్పేసి ఆలోచన చేసి స్టే ఇచ్చింది సుప్రీంకోర్టు ధర్మాసనం. ఏ నీ కొత్త పలుకుల చిలక పలుకులు మర్చిపోతే ఎట్లా? ఆ చిలక పలుకులలో ఈ అంశాలు మర్చిపోతే ఎట్లా? ఆలోచన చేయాలి కదా. ఇలా శాంతికుమారిని బలి చేసే పెద్ద స్కెచ్ చేసిండ్రు. శాంతికుమారి బలి అయిందనేది చెప్పాలి ఇక్కడ. పాపం అవి ఇప్పుడు సుప్రీంకోర్టు దగ్గరికి పోయి ఢిల్లీకి పోయి న్యాయవాదులతోని మంతనాలు జరపాల్సిన పరిస్థితి. లేకపోతే ఏం చేస్తే బాగుంటది అని చెప్పేసి ఆలోచించి ముందడుగు పోవాల్సిన పరిస్థితి, లేకపోతే కేసులు పెట్టే అవకాశాలు ఉన్నాయట. రైట్, కేసులు పెట్టే అవకాశాలు ఉన్నాయంటే అందుకే పాపం ఆమెను బలి చేసింది, అయిపోయింది. హెచ్సియు భూముల వివాదంలో ఏం చేసింది revanth reddy సర్కారు మనకు తెలుసు కదా. ఆ భూములను నాశనం చేయాలి, నాలుగు వందల ఎకరాలను ధ్వంసం చేయాలి, అడవిని ధ్వంసం చేయాలి, కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పాలి, ఆకాశ హార్మ్యాలు నిర్మించాలి, ఆగం చేయాలి అని చెప్పేసి కొన్ని అంశాలు తెర మీదకి వచ్చినాయి. అందుకని విద్యార్థులు అడ్డుకున్నారు, కొన్ని స్వచ్ఛంద సంస్థలు ముంగడికి వచ్చినాయి, కొన్ని స్వచ్ఛంద సంస్థలు పోరాటం లేవనెత్తినాయి. ఆ పోరాటాన్ని చూసిన సుప్రీంకోర్టు ధర్మాసనము మొత్తం మీద స్టే ఇచ్చింది. ఈ కేసును సుమోటాగా స్వీకరించి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి విద్యార్థులు డిమాండ్ డిమాండ్ చేసిండ్రు. దానికి అనుగుణంగా సుప్రీంకోర్టు ధర్మాసనం స్టే ఇచ్చింది, కమిటీని పంపించింది. ఆ కమిటీలో నిజా నిజాలు ఏంది అనేది అసలు తర్వాత వీడియోలు వచ్చినాక కూడా వీడియోలు మొత్తము ఫేక్ వీడియోలు, ఏఐ జనరేటెడ్ వీడియోలు, జింకలు చచ్చిపోయింది అవాస్తవము, ఆ నెమళ్ళు చనిపోయింది అవాస్తవము, అసలు అక్కడ నెమళ్ళు ఉన్నాయనేది అవాస్తవము అని చెప్పేసి బురద జల్లే ప్రయత్నం చేసిండ్రు. సోషల్ మీడియాలో ఏఐ ఫేక్ వీడియోలు అని చెప్పేసి ప్రజలను దారి మళ్లించే ప్రయత్నం చేసిండ్రు. కానీ సుప్రీంకోర్టు ధర్మాసనం అవేమీ నమ్మలే. కమిటీ వచ్చింది, ఆ కమిటీ తీర్మానం ఏమిస్తుంది, తుది తీర్పు హెచ్సియు భూములకు సంబంధించి ఏం రాబోతున్నది అనేది సర్వత్రా ఉత్కంఠనే ఉన్నది. హెచ్సియు వివాదం రోజుకో రకంగా మలుపు తిరుగుతా ఉన్నది. మేము భూములు తాకట్టు పెట్టలేదని చెప్పి మంత్రి శ్రీధర్ బాబు అంటాడు. ఏ తాకట్టు పెట్టినా మధ్యవర్తికి నూట డెబ్బై కోట్లు చెల్లించింది నిజమే అని చెప్పేసి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అంటాడు. మొత్తం మీద revanth reddy ఏమో పక్కకు జరిగిపోతారు. రేవంత్ రెడ్డిని ఇక్కడ అధిష్టానము ఫ్రీ బర్డ్గా వదిలేసిందట, ఇక గాలికి ఇడిచిపెట్టిందట, గాలికి ఇడిచిపెట్టిందట, పట్టించుకుంటలేదట. రేవంత్ రెడ్డితో పెట్టుకుంటే మొత్తం తలకాయ నొప్పి పడ్డది మనకు. revanth reddy గారితో పెట్టుకోవద్దు, ఇడిచిపెట్టాలి, ఇక మనం మనమే లోపల ఏదో ఒక నిర్ణయం తీసుకుందాం ఈ రెండు మూడు నెలల్లా అని చెప్పేసి ఇక్కడ మీనాక్షి నటరాజన్కే చెక్కు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారట. ఎందుకంటే వాళ్ళ విధానాలు వీళ్ళ విధానాలు ఒకటిగా ఉండయి. వీళ్ళకేమో లగ్జరీ కార్లు, బెంజ్ కార్లు, లేకపోతే ఇంకా వేరే కార్లు, ఆ అది ఏమంటారు ల్యాండ్ క్రూయిజర్లు, ఇగో ఇట్లాంటి కార్లు కావాలి. కానీ ఆమెకు ఒక ఆటో ఉన్నా సరిపోతుంది, ఆఖరికి రిక్షా ఎక్కి పొమ్మన్నా పోతుంది. ఒకానొక సందర్భంలో మన సీఎం revanth reddy గారే చెప్పిండ్రు, టీపీసీసీ అధ్యక్షునిగా ఉన్నప్పుడా లేకపోతే టీడీపీ పార్టీలో ఉన్నప్పుడా, మా దాంట్లోనే లేనోళ్ళనే గడప దాటి లోపలికి కూడా రానియము, ఆకిట్లకెళ్ళి చెప్పులు ఇడిచి పట్టుకొని పోవాల్సి పోవాల్సిన పరిస్థితి ఉంటది అని చెప్పేసి, లేనోళ్లను పేదోళ్ళు అయితే మా దాంట్లోనే లోపలికి రానియమని చెప్పేసి, ఇప్పుడు మున్పటెద్దు డాపటెద్దు అన్నట్లు ఇక్కడ మీనాక్షి నటరాజను ఇటు రేవంత్ రెడ్డికి పడతలేదు. మీనాక్షి నటరాజన్ను ఎల్లగొట్టే కుట్ర చేస్తా ఉన్నారు. దానికి అనుగుణంగా ఆ అనుబంధ పత్రికలల్లా వార్తలు రాపించుకొస్తా ఉన్నారు. మీనాక్షి నటరాజన్కు వ్యతిరేకంగా అన్న అంశాలు కూడా తెర మీదకి వచ్చినాయి. కాకపోతే ఇప్పుడు సిఎస్ శాంతికుమార్ని బలి చేసిండ్రు. ఆమెను బదనాం చేసే ప్రయత్నము గట్టిగా జరుగుతా ఉన్నది. ఆమె మరి మేడం గారు ఇంత మంచి సర్వీసు, ఇంత మంచిగా పనిచేసిండ్రు, ఆ మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ఏదో ప్లాన్ వేస్తుండ్రు అని చెప్పేసి ఆ హెచ్సియు భూముల వివాదంలో ముంగడికి పోకపోతే ఏమవు?
కొంచెము మిమ్మల్ని పని చేయమన్నప్పుడన్నా మీరన్నా ఇట్లా తప్పులైతే ఏమో మరి చెప్పచ్చు, చెప్పినా కూడా నేను చెప్పింది చేస్తారా లేదా అని చెప్పేసి డిమాండ్ హుకుం జారీ చేయొచ్చు. ఇక మరి ఏం చేసిర్రో ఏం కథనో తెలియదు కానీ మొత్తం మీద ఆమెనైతే బదునామైనరు. ఇక్కడ ఆ వార్త ప్రధానంగా కనబడతా ఉన్నది. ఇప్పుడు హైడ్రా విషయంలోనైనా రంగనాథ్నే బలి చేసిండ్రు తప్ప ఇది మా ప్రభుత్వం పని అని చెప్పేసి వాళ్ళు మీద వేసుకోలే. హైడ్రా కమిషనర్ రంగనాథ్ చేస్తున్న తప్పే, హైడ్రా కమిషనర్ చేస్తున్న రంగనాథ్ పొరపాటే అన్నారు తప్ప ఇప్పుడు రేపు రేపు న్యాయస్థానాల దగ్గర మీరే శిక్షలు ఎదుర్కోవాల్సి వచ్చేది.